హలో అండి, vadapallis kitchen నుంచి ఉషారాణి వర్మ. ఇవాళ ఇది శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం కదండి, పూజ చేసుకోబోతున్నామండి. చేసిన ఐటెంలన్నీ మీకు చూపిస్తున్నాను. ఇదిగో ప్రసాదం, మహాప్రసాదం అండి. ఇదిగోండి, ఇవాళ శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం కదండి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన కొద్దిగా పాలు పెట్టానండి. కొద్దిగా కదిలేండి. ఇదిగోండి, ఆవు పాలు గేదె పాలు వేసామండి. నా స్టైల్లో నేను వండుతాను ఎలాగంటే అండి, పాలు ఎక్కువ వేస్తాను, బియ్యం తక్కువ. ఒక్కరికి గుప్పుడు బియ్యం వేసానండి. ఇదిగోండి ఈ నాలుగు సేమియా గింజలు, ఇదిగోండి సగ్గు బియ్యం నాలుగండి. ఇలా అయితే కోవాలు అవుతుందండి ఈ పాయసం. ఇదిగోండి సగ్గు బియ్యం ఇందులో వేసేస్తే ఇది ఉడుకుతుంది కదండి. మేము పాలు ఎక్కువ వేసుకుంటామండి, బియ్యం తక్కువ వేస్తాం అన్నమాట అదండి. అదిగోండి బియ్యం వేసుకున్నాం. ఇదిగోండి లక్ష్మీదేవికి ప్రీతికరమైన పాయసం చేస్తున్నాం. కిచిడి అంటే మీ అందరూ మన మొన్న అంత ఇష్టంగా చూడలేదండి. లక్ష్మీదేవికి ఇది కూడా, ఇది శనగలు మెయిన్ అండి. ఇదిగోండి పులగంలో చే దీన్ని మన ఆంధ్రాలో పులగం అంటారండి. పులగం వేసామండి లక్ష్మీదేవికి. బియ్యం వేసిన తర్వాత మట్టుకి తుప్పు తుప్పుమంటూ ఉడకాలండి, అప్పుడు జిగురు వచ్చి పాయసం బాగుంటుందండి. ఇదిగోండి బియ్యం అయితే నేను ఉడక గుప్పుడుతో ఇలా గుప్పుడు వేసానండి. బాస్మతి రైస్ అండి, అంటే పాయసం చేసుకునే బియ్యం అండి, చిన్నయ్యే బాస్మతి రైస్ అంటారండి. ఇదిగోండి మీరు కూడా పాలు ఎక్కువ పెట్టండి, రెండు గుప్పుళ్ళు బియ్యం ఒక గుప్పుడు వేయండి. పిల్లలకి తినటానికి పౌష్టిక ఎంతో మంచిదండి పిల్లలకి. నేను ఎప్పుడు మూడు లీటర్లు పెట్టేదాన్ని అక్కడ ఉంటే, ఓ రెండు గుప్పుళ్ళు అంటే పావు బియ్యం దగ్గర వేసేదాన్ని అంతే అండి. ఆ పాయసం తినటానికి అందరూ సూత్తుండేవారు, ఎప్పుడు ప్రసాదం పెడతానని మా చుట్టుపక్కల వాళ్ళండి. అదండి పాయసంలో విశేషం అండి. ఇదిగోండి పాలు మొత్తం లీటర్ పైన పోసామండి, గేదె పాలు ఆవు పాలు కలిపి. పులగం మీకు పాయసం కలుపు తింటే చాలా బాగుంటుంది. వాళ్ళ టిఫిన్ ఇదే అండి. అందుకని వాళ్ళది చిన్నప్పుడు మాకు ఈ పండగ వస్తే ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వండుతారా తినటానికి, ఎప్పుడు తిందాం అంటే మాకు మా అమ్మగారింట్లో బూర్లు కూడా వేసుకుంటారండి. నోము ఉందండి, మాకు నోము లేదండి మా అత్తోరికి. అందుకే మేము కలిసి పాయసం చేసుకుని వచ్చే వారం గారెలు వేసుకుందాం పులిహోర, ఈ వారం మానేసామండి. నాలుగు వారాలు చేస్తారు కదండి. పుట్టిన వారం పులగం పరమాణం అక్కడ టాటాలు అంటారండి. రెండో వారం అట్లు తిమ్మనం అని ఇలా పెట్టుకుంటారండి. ఇదిగోండి సరిపోయిందండి. చూసారండి ఉడుకుతుంది. దేవుడి కాడ చూపింతాను ఉండండి మీకు. ముగ్గులండి, ముగ్గులు అయితే రాత్రి పెట్టేసామండి, పొద్దుట అవ్వదని. ఇదిగో మా గుమ్మం అండి. ఇదిగోండి ఇదిగోండి రా రాత్రి పసుపు రాసి బుట్టలు పెట్టేసుకున్నామండి.
ఇదిగోండి లక్ష్మీదేవికి మహాభోగి, ఇదిగోండి కిచిడి అండి, శనగలండి, పాయసం అవుతుంది పెడదామండి. ఇదిగోండి సలివిడి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ రెండు పొంగలు ఎక్కువ ఇష్టమండి లక్ష్మీదేవికి. అందుకని ఆ పరమేశ్వరుని అందరూ బాగుండాలి, మీరు అందరూ బాగోవాలని దండం పెట్టుకుంటున్నానండి. అందరికీ అలాగా సంపత్తి ఇవ్వాలండి. కానీ మనం కష్టపడకుండా అలా అడగకూడదు కూడానండి. మీ గురించి దండం పెట్టాను కానీ నేను అసలు ఏది ఆశించనండి. ఆరోగ్యం ప్రసాదించని దండం పెట్టుకుంటాను. ఆరోగ్యం ఉంటే మన కాళ్ళు బాగుంటే మనమే సంపాదించుకుంటామండి. దేవుడు ఆడే ఇస్తాడు, మనం సంపాదించక్కర్లేదండి, అతనే కల్పిస్తాడండి. ఇదండి మా దేవుడిది. ఇవాళ ఆ పాయసంతో మా టిఫిన్ కూడా అయిపోతుందండి. ఈ పొంగలు పాయసం అంతే అండి. ఇలా తిరగబడి ఉడకాలండి తుప్పు తుప్పుమంటని. పాయసం ఎప్పుడైనా సరే దిమి అజిపరి పనికి అదే తగ్గించి పెట్టకూడదండి. ఎక్కువ ఎక్కువ అగ్గి మీద ఉడకాలండి. బెల్లం వేసాక కూడా కింద పట్టకుండా చూసుకోవాలండి. ఇవాళ ఇంక ఇదే టిఫిన్ అండి. దేవుడికి భక్తితో పూజ చేయాలి కానండి, ఏది కోరుకోనండి నేను. ఇదివరకు ఒకళ్ళు నన్ను అడిగారండి, మీ అబ్బాయి వాళ్ళ గురించి దండం పెట్టుకున్నారా, మీ అబ్బాయికి ఈ గమ్ముని మంచి జరగాలని. అది తప్పండి, మనకే మంచి జరగాలని ఎప్పుడు నేను కోరుకోనండి. ఇప్పుడు మీ ముందు చెప్పాలని కదండి, మా అబ్బాయి వాళ్ళు అమెరికాలో ఉండగా ఈ మాట అయిందండి. వర్క్ కార్డు రావాలి, గ్రీన్ కార్డు రావాలి. నేను కానీ నాది కోరుకోలేదండి. మా తోటికోళ్ళకి కాళ్ళు లేవండి. దాని పిల్లలకు బాగుండి మంచి దారి చూపించమని దండం పెట్టుకున్నాను. ఇవాళ అందుకని నా పిల్లలు కూడా బాగున్నారండి. మీరందరూ కూడా శ్రావణ శుక్రవారం చేసుకుని ఏ పూజ అంటే రానివ్వండి. మాకు పాల బిల్లు కట్టి అలవాటు లేదండి, అందుకే పాల బిల్లు కట్టలేదండి. మా చిన్నప్పుడైతే ఆ పాల బిల్లు కడతానికి మేము ఎన్ని పాటలు పడి వాళ్ళమో పిల్లలు అండి బాబోయ్. దొంగతనాలు కూడా చేసేవాళ్ళమండి. ఎందుకండి ఎలక్కాయ, జొన్న పొత్తు, బత్తాకాయ, అరటిపళ్ళు, ఆ పువ్వులకైతే రాత్రి తెల్లారగట్టలేసి గోళ్ళ మీద ఎక్కి ఆలు ఆలు బా ఆ రోజులే వేరండి బాబు. ఆ రోజులు మళ్ళీ రమ్మన్నా రావండి. ఎప్పుడు పెడతా తిని ప్రసాదం తక్కువైనా పనులు ఎక్కువ చేసేవాళ్ళమండి. పసుపు రాసి పాల బిల్లుకు రోజు ముందు నుంచి బొట్లు పెట్టి మారేడుకాయ, ఎలక్కాయ ఏవి దొరుకుతాయి ఎక్కడెక్కడయో పట్టుకొచ్చేవాళ్ళమండి కోసి దొంగతనంగానే. అందుకని మేము పాల బిల్లు కట్టుకోలేదండి, మాకు లేదండి పాల బిల్లు ఆనమ. అత్తయ్య ఇంట్లోని తులసి మొక్క కూడా మాకు ఆనమ లేదండి. ఆనమ లేని చేయకూడదనేసి మేము చెయ్యమండి. మేము బూర్లు కూడా వేయమండి, అందుకే మాకు వ్రతం అవ్వదండి, ఏదో పూజ చేసుకుంటాం అంతే అండి. మీరందరూ కూడా ఆ దేవుణ్ణి మీకు ఇష్టమైన ఏదో ప్రార్థించారో ప్రార్థించండి. నేను మటుకు ఆరోగ్యాలు ప్రసి ప్రసాదించి అందరూ చల్లగా ఉండాలని కోరుకున్నానండి. నా ఒక్కదానికి కదండి, యావత్ ప్రపంచానికి కూడా ఎవరికి కష్టాలు పెట్టకు దేవుడా అనేసండి. కానీ కష్టాలు లేనిది బతుకు కూడా ఉండదు కదండి. ఇదిగోండి దగ్గరికి అయ్యింది. ఒక విధంగా దేవుడి పేరు చెప్పి మనకు కూడా టిఫిన్ అయిపోతుంది. బెల్లం వేస్తున్నానండి.
ఇదిగోండి, అన్నీ చెయ్యాలని కూడా లేదండి. భక్తితో నీళ్లు పెట్టి దేవుడికి దండం పెట్టినా కూడా మంచిదే అండి. కొయ్యి జరూరీ కాదండి, అన్నీ కూడా చేస్తేనే పూజ అవుతుంది అనేసి ఒకళ్ళని చూసి ఒకళ్ళు మనం ఇది అవ్వకూడదండి. బెల్లం వేసాక కలపాలండి, కింద పట్టేస్తుందండి అది వెంటనే. ఉడకాలు కూడా తుప్పు తుప్పుమంటానండి. దిమి అజిపోయి చిన్న అగ్గి మీద ఉడకబెట్టకూడదండి. ఇదిగోండి, ఇవాళ చిన్నప్పుడైతే ఈ రోజు వస్తుందంటూ సందడే సందడండి. పాయసం చేస్తారు పాయసం చేస్తారు, గారెలు వండుతారు, ఏమిటి ఉండేవారు కదండి పులిహోర అదిని. పాలు ఎక్కువ మరగబెట్టి మరగబెట్టి వేసానండి, అందుకని తక్కువ బెల్లం పడుతుంది మాకండి. నాకు కష్టం. ఇదిగోండి సరిపోతుంది నాకు తెలిసి. ఇదిగోండి బెల్లం మళ్ళీ బెల్లం వేసాక మళ్ళీ పలసన అవుతుందండి. పలసన అయ్యి అప్పుడు గట్టి పడుతుంది మళ్ళీనండి. అది చూసారు పాకం వచ్చిందండి నీళ్ళగా. మనం అడగకుండానే దేవుడు ఇస్తాడండి మనకి ఏ టైం వస్తే ఏది కలుగుతుంది. కానీ మనం లే ఎవరికన్నా సాయం చేయటమే, మంచి పనులు చేస్తే మనకు దేవుడు ఆడే చూసుకుంటాడండి. మనం అడగకూడదండి, ఆ టైంకి ఆడే ఇస్తాడు ఏదైనా సరే. కష్టాలు కలకాలం ఉండవండి, పెడతాడు. పెట్టకపోతే మనుషులు రాకపోతే జంతువులకు వస్తాయండి కష్టాలు. ఇదిగోండి ఈ విధంగా పాయసం కొంచెం దగ్గర పడ్డాక దేవుడికి పెట్టుకున్నామండి. చూడండి ఆఖరిగా మన పొంగల్ తయారైపోయిందండి. పాయసం పొంగలు లక్ష్మీదేవి ప్రీతికరం అంటారండి, అందుకని కంపల్సరీ చేస్తాం. ఏ పూజ వచ్చినా మనలో చేసుకోవాలండి పొంగలండి. మనల్ని చూసి మన పిల్లలు కూడా నేర్చుకోవాలండి. ఇదిగోండి తల్లికి ముందు పెట్టిన తర్వాతే ఎవరైనా తింటామండి. అదిగోండి ఫైనల్గా గులికి మిరియాలు కలిపి పొడిని కొట్టించుకున్నామండి. ఎప్పుడైనా సరే మన పెద్దోళ్ళు పూర్వీకులు చచ్చిపోయిన వాళ్ళకి పెట్టినా సరే అండి, ఏదైనా సరే నీ చుక్కేసి పెట్టాలండి మన ఆచారం అండి. నేనైతే ఇలా ఏంటి కాజు జీడిపప్పు కిస్మిస్ అయితే వేయట్లేదండి. నాకు పాలు ఎక్కువ, దాని బదులు పాలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది అనిపిస్తుంది. ఇదిగోండి పొంగల్ ఫైనల్ తయారైపోయింది. దేవుడి గుట్లోకి తెచ్చాను.
దండం పెట్టుకున్నానండి. ఫైనల్గా భగవాన్కి ఇవాళ సింపుల్గా చేసాం. వచ్చే వారం గారెలు అయ్యి ఉంటాయండి. పూజ చేసిన తర్వాత ఏ పని ఎలా ఉన్నా కానీ ముందు మనం ప్రసాదం నోట్లో పెట్టుకోవాలండి, తినాలండి. ఆ తర్వాత ఏ పని అయినా అండి. ఇది మనకి పొంగలు ఇది కలిపితే మనకు విధంగా టిఫిన్ అయిపోతుందండి. పాయసం అయితే చాలా బాగా కుదిరిందండి. ఎప్పుడు నేను బాగా చేస్తాను, మా వాళ్ళు కూడా అంటారండి. పాలు ఎక్కువ మీరు పాలు చూపించలేదు మొదట అనుకోకండి. పాలు మీరు రెండు లీటర్లు పెట్టుకోండి, రెండు గుప్పులు బియ్యం వేసుకోండి. ఆ పాయసానికి మీరు చేసి పాయసం చూసుకుని చెప్పండి, అప్పుడు కామెంట్ చేయండి ఎలా ఉందో. చాలా బాగుందండి. ప్రసాదం తిన్న తర్వాతనే ఇంకేదైనా తినాలండి, ఇంకేదైనా పని చేసుకోవాలండి. మళ్ళీ అది ఎంగిలి మంగళాలు ముట్టుకున్న తర్వాత ప్రసాదం తినండి. అందుకని మీరు కూడా చేసుకుని ఆ లక్ష్మీదేవిని మీకు కావాల్సిన కోరికలు కోరుకోండి. కానీ కోరకూడదండి, ఆ తల్లి అదే ఇస్తుంది, ఎవరైనా శివయ్య అయినా ఎవరైనా. అందుకే ఇదిగోండి ప్రసాదం తింటున్నానండి. తర్వాత నేను జావ తాగుతానండి, అంత కొంచెం తింటున్నానండి. ఇదిగోండి మా కోళ్ళకు కూడా ప్రసాదం పెట్టానండి. ఇవాళ ఓపుకున్న వాళ్ళు ఉల్లిపాయ లేకుండా వండు తినండి. జీవితం అంతా తింటాం కదండి. ఈ ఉపవాసాలు కూడా అందుకే పెట్టారండి. పై దేశం నుంచి వచ్చిన వాళ్ళు కూడా మధ్య మధ్యలో వస్తున్నారు. రష్యా నుంచి, అమెరికా నుంచి పుట్టపర్తి ఎందుకు వస్తున్నారండి? కమ్సే కమ్ ఆ రెండు నెలలు ఉంటే డ్రింక్ అలవాటు వాళ్ళు తింటారు కదండి రాక్షసులాగా. చికెన్ ఇవాళ దేవుడి దేవుళ్ళు తలుసుకోకూడదు అయినా చెప్తున్నానండి. చికెను కికెను తింటారు కదండి, అవి మానేయొచ్చిన పై దేశపు వాళ్ళు వచ్చి మన ఏరియాలో రెండేసి నెలలు నెల ఉండి వెళ్తున్నారండి. మనం ఎందుకు చేయలేమండి ఆ విధంగానే? అందుకని కమ్సే కమ్ నెల అంతా చేయలేకపోయినా ఇవాళ రోజుని ఉల్లిపాయ లేకుండా కొంచెం మీరే తిని చూడండి, మీకే మీ ఒళ్ళు ఎలా తేలిగ్గా అనిపిస్తుంది. నేను పూజలే ఎక్కువ చేయనండి, మిమ్మల్ని నేను పూజ చేయమని చెప్పనండి. కమ్సే కమ్ మంచిగా ఆలోచించుకుంటే దేవుడు మీకు అష్టైశ్వర్యాలు ఆడే కల్పిస్తాడండి. నేను పూజ చేయనండి, అయినా దేవుడు నాకు అడుగడుక్కి నేను ఏది చేసినా ఫలిస్తుందండి. అది మీకు చెప్తున్నాను, మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. పాయసం పొంగలు ఎవరో చేసుకోలేరని కాదండి. దేవుణ్ణి మనసారా ప్రార్థించి లేనోడికి పక్కనున్నోడికి సాయం, డబ్బు సాయం అక్కర్లేదండి, మాట సాయమైనా నోటి సాయమైనా, ఎక్కడికన్నా గబుక్కుని హాస్పిటల్కి వెళ్తుంటే సాయం చేసిన ఆ సర్వేశ్వరుడు తప్పకుండా మీ అందరికీ కూడా కల్పిస్తాడనేసి నేను కోరుకుంటున్నానండి. అందుకని ఉల్లిపాయ మానేసి తినండి, వాళ్ళు తినగలిగిన వాళ్ళు. ఆరోగ్యానికి మంచిది, ఒళ్ళు తేలిగ్గా ఉంటుందండి. పాయసం చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందంటే అండి, నోట్లో పెట్టుకుంటే అబ్బబ్బా కోవా పడ్డట్టు ఉందండి పంటి కింద. రెండు లీటర్ల పాల్లో గుప్పుడు బియ్యం వేసుకున్నా సరే అండి, మీరు తిని చూడండి, అప్పుడు అనండి అంటే అబద్ధం చెప్పారు నిజం చెప్పారు. సరే అండి, శ్రావణ శుక్రవారం కాదు, ఇలా పండగ పేరుతో ఉల్లిపాయ లేకుండా మనం కొంచెం లైట్ ఫుడ్ తింటే మనకు అది ఉపవాసంతో సమానం అండి. అందరూ మీరు అందరూ ఫాలో అవుతారని ఆశిస్తున్నానండి. ఎందుకంటే మీ ఆరోగ్యాల గురించి చెబుతున్నాను, ఐశ్వర్యాల గురించి అవ్వట్లేదండి. ఐశ్వర్యం అందరూ సంపాదింటున్నారండి, కానీ ఆరోగ్యం సంపాదించలేకపోతున్నాం బాబు. అందుకని మీరందరూ ఒక్కసారి దృష్టి పెట్టండి.